హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. అందరికీ ముందుగాల కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేనైతే ఒక స్పెషల్ చట్నీ అయితే చేశాను. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మనం పిల్లలకు లంచ్ బాక్స్ చేసేటప్పుడు అలానే టిఫిన్ కూడా చేస్తాం కదా. టిఫిన్ చేసేటప్పుడు చట్నీ చేయడానికి టైం పడుతుంది కదా. నేను చెప్పినట్టు చేయండి, 10-10 నిమిషాలలో ఈ చట్నీ అయితే రెడీ అవుతుంది. ఈ చట్నీ ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకో. మీరు ఎప్పుడైనా అప్పటికప్పుడు టమాటా చట్నీ కావాలంటే టమాటా చట్నీకి 10-10 నిమిషాలలో, అంటే మనం స్కూల్ కాలేజీలకి లంచ్ బాక్స్ కడతాం కదా, టిఫిన్ కూడా చేస్తాం కాబట్టి టిఫిన్లోకి చట్నీ కావాలంటే 5 నిమిషాలలో మనం ఈ చట్నీ అయితే రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగనే చూపెడతాం. ఇప్పుడు మనం ఒక టమాటాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. అలానే ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం చింతపండు కూడా. వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ చట్నీ అయితే ఒక 2-3 డేస్ దాకా ఉంటుందండి. మీరు ఇడ్లీకైనా, దోశకైనా, ఊతప్పమైనా, బోండాకైనా చాలా బాగుంటుంది. వాటర్ పోసుకోవాలి, కొన్ని వాటర్ పోసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. నేను ఇందులో పచ్చిమిర్చి కారం అనేది సరిపోవు, మిరపకాయలు కారం లేవు కాబట్టి నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కావాలంటే పండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ పెట్టుకుందాం. ఈ విజిల్స్ 4 కానీ 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూసాయి కదండి, టమాటాలను పచ్చిమిర్చి మంచిగా ఉడికిపోయినాయి. ఇది మంచిగా చల్లారినాక మనం దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదు. ఇక దీన్ని ఇలానే మిక్సీ పట్టుకుందాం కొంచెం చల్లారినాక. మనం ఉడకబెట్టుకున్న టమాటాలు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ పోయకుండా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా పట్టుకొని మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి.
ఉడికినాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకోవాలి. అలానే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు. ఇవి 2 నిమిషాలు వేగాలి. మనం మిక్సీ పట్టుకున్న చట్నీ ఇందులో వేసుకోవాలి. తాలింపు పెడుతుంటేనే మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నాకైతే ఊరేలు వస్తున్నాయి చట్నీ చూస్తుంటే. ఇది ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. అంటే కొద్దిగా ఉడికిందనుకోండి, ఇది ఒక 2-3 డేస్ దాకా కూడా నిల్వ ఉంటుంది. చట్నీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇడ్లీ వేసుకొని మనం చేసుకున్న చట్నీ వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. వేడి వేడి ఇడ్లీ చట్నీ.